ఈ మధ్యకాలంలో ఎవరికైనా ఫోన్ చేస్తే ఆ ఫోన్ రింగ్ కంటే ముందు ఒక అలర్ట్ వాయిస్ వస్తూ ఉంటుంది. మీకెవరైనా తెలియని వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళతో ఎటువంటి మీ పిన్ నెంబర్ చెప్పొద్దు, డిజిటల్ లావాదేవీలు చేయొచ్చు, మిమ్మల్ని బెదిరిస్తారు, డిజిటల్ అరెస్ట్ అయ్యారని చెప్పి మీరు ఎలాంటి డబ్బులు చెల్లించొద్దని అసలు ఒక రకంగా చిరాకు వచ్చేస్తుంది ఆ వాయిస్కి వింటా ఉంటే. అంతలాగా ప్రచారం చేస్తున్నా సరే మనుషుల్లో మార్పు రావట్లేదు. తాజాగా ఇలాగ డిజిటల్ అరెస్ట్ పేరుతో ఒక మహిళ నుంచి ఈ సైబర్ నేరగాళ్ళు 20 కోట్ల రూపాయలు కొట్టేశారట ఆమె అకౌంట్ నుంచి. ఇది ఎక్కడ జరిగిందంటే ముంబైలో జరిగింది. ఒక వృద్ధురాల్ని మేము డిజిటల్ అరెస్ట్ చేసాము నిన్ను అంటూ ఫోన్ చేసి ఇంట్లోనే బంధించి ఆమె అకౌంట్ నుంచి 20 కోట్ల వరకు కొట్టేశారట. ముంబైలో జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులో చేసింది. దక్షిణ ముంబైకి చెందిన వృద్ధురాలు గత ఏడాది డిసెంబర్ 26న ఈ నెల 3 మధ్య సిబిఐ అధికారిని అంటూ వ్యక్తి ఫోన్ చేశాడట. మీ అకౌంట్ నుంచి నగదు అక్రమ చలామణి వ్యవహారంలో మీ బ్యాంకు ఖాతా ద్వారా కార్యకలాపాలు జరిగాయి, మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేస్తున్నాం, మీరు ఎక్కడికి కదలడానికి వీల్లేదు, ఇంట్లోనే ఉండాలి, మేము గంటకోసారి మీకు ఫోన్ చేస్తూ ఉంటాము, తనిఖీ చేస్తూ ఉంటాము, లేదంటే మీ పిల్లలు ఎక్కడున్నా సరే వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తామని చెప్పడంతో ఆమె బెదిరిపోయింది. ఆ డిజిటల్ అరెస్ట్ చేసిన నేపథ్యంలో గంటకోసారి ఫోన్ చేసి కోటి రూపాయలు, 2 కోట్లు అలాగే దాదాపుగా 20.26 కోట్ల రూపాయలు వసూలు చేశారట. తర్వాత ఆమె మోసపోయానని తెలుసుకుంది, ఇది డిజిటల్ అరెస్ట్ ఫేక్ అని తెలుసుకుంది. వెంటనే లబోదిబోమని చెప్పి పోలీసులు ఫిర్యాదు చేశారు. 20 కోట్ల రూపాయలు కొట్టేస్తే వీళ్ళు అకౌంట్ నుంచి ఇమీడియట్గా 77 లక్షలు అయితే ఏ అకౌంట్కి వెళ్ళినాయో ఈమె నుంచి ఒక 77 లక్షలు అయితే హోల్డ్ చేయగలిగారట అధికారులు. 20 కోట్లలో 77 లక్షలు హోల్డ్ చేశారు. అంటే ఇంకా 19 కోట్ల 30 లక్షలు ఆల్రెడీ వేరే ఖాతాల్లోకి మళ్లించేశారు వాళ్ళు సైబర్ నేరగాళ్ళు. అందులో ఒక ముగ్గురు నిందితులను అయితే పట్టుకున్నారట. ఇంకొక కీలక నిందితులు ఇద్దరి కోసం గాలింపు చర్యలు చేపడుతున్నారట. అంటే ఎంత చెప్పినా సరే ముందు మనలో మార్పు రావాలి, అవగాహన తెలుసుకోవాలి. ఇంట్లో కూర్చొని కనీసం బయట ఏం జరుగుతుందో పట్టించుకోకుండా ఫోన్లో కనీసం, అందుకే అలాంటి వాళ్ళ కోసం ఈ ఫోన్ వాయిస్. ఇప్పుడు ఈ ఫోన్లో మంత్రముగ్ధులు అయిపోతున్నారు మహిళలు కూడా, ఈ సీరియల్కి ఎడిక్ట్ అయిపోతుంటారు. కనీసం బయట ఏం జరుగుతుందో తెలియదు, అసలు బయట మనకి ఆ జ్ఞానం, మనకు ఆ నాలెడ్జ్ అవసరం లేదు అనుకుంటారు. అందుకే ఇప్పుడు కోట్ల రూపాయలు, అందుకే వాళ్ళు కూడా ఏం చేస్తారంటే మహిళల్నే టార్గెట్ చేస్తున్నారు ఎక్కువ. ఎందుకంటే వాళ్ళకి పెద్దగా అవగాహన ఉండదు, బయట ఏం జరుగుతుందో, మేము ఏం ఫోన్ చెప్పినా నమ్మేస్తారు అనేది. కనీసం డిజిటల్ అరెస్ట్ అనేది లేదు అని కూడా వాళ్ళకి కనీస అవగాహన లేకపోవడం. డిజిటల్ అరెస్ట్ రూపంలో ఏం చేస్తారంటే వాళ్ళు అవతల ఒక పోలీస్ యూనిఫామ్లో కూర్చుంటాడు వీడియో కాల్లో కూర్చొని, నేను పలానా ఆఫీసర్ని, సిబిఐకి సంబంధించిన వ్యక్తిని, నీ మీద ఈ కేసులు ఉన్నాయి, ఈ కేసులు ఉన్నాయి, నీ పేరు ఇది, నీ పిల్లల పేర్లు ఇది అని చెప్పేసి నిజమే అనుకుని నమ్మేస్తారు వీళ్ళు. కనీసం వాళ్ళు మొత్తం ఎప్పుడైతే వాళ్ళు అన్ని పక్కా ఆధారాలతో ఆ డిజిటల్ అరెస్ట్ అనేది చేస్తున్నారు, ముందుగానే ఆ ప్రూఫ్లే సంపాదించి. ఇలాంటి అమాయకుల్నే టార్గెట్ చేసుకుంటున్నారు. దయచేసి ఇప్పటికైనా అప్రమత్తంగా ఉండండి. లేదంటే ఇలాగే ఈవిడంటే కోట్ల స్థాయిలో ఉన్న వ్యక్తి ఏమో 20 కోట్లు అంటే ఆషామాషి కాదు, అలాగే లక్షలు అలాగే వేలు ఎంత ఉంటే అంత కొట్టేస్తున్నారు ఈ దుర్మార్గులు. జాగ్రత్తగా ఉండడం బెటర్.